ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని పడమట వీధిలో వెలిసినటువంటి శ్రీ ప్రతాపరుద్ర ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఆలయ పూజారి వారణాసి గోపి శర్మ మరియు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అభిషేకము, ప్రత్యేక పూజలు, సుదర్శన హోమం కార్యక్రమాలు నిర్వహించి వచ్చినటువంటి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి వారణాసి గోపి శర్మ మాట్లాడుతూ, హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ ప్రతాపరుద్ర ఆంజనేయ స్వామి ఆలయంలో దేశం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా కలగాలని, దేశాన్ని కాపాడుతున్న సైనికులు, పరిపాలకులపై ఎలాంటి దృష్టి ప్రభావం లేకుండా ఉండేందుకు నేడు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అనంతరం వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాదాల వితరణ కార్యక్రమం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం వజ్రకాయ నమః స్వాహ. ఓం మహాసతే నమః స్వాహ. ఓం చిరంజీవినే నమః స్వాహ. ఓం రామభక్తాయ నమః స్వాహ. ఓం దైత్యకాల విఘాతకాయ నమః స్వాహ. ఓం అక్షహస్త్రే నమః స్వాహ.
ఓం పరమాత్మనే నమః స్వాహ. ఓం పరబ్రహ్మణే నమః స్వాహ. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః స్వాహ. ఓం పరస్మై జ్యోతిరే స్వాహ. ఓం పరస్మై బ్రహ్మే స్వాహ. ఓం పరకాశాయ నమః స్వాహ. ఓం పరత్పరాయ నమః స్వాహ. ఓం పరేశాయ నమః స్వాహ. ఓం పరకాయాయ నమః స్వాహ. ఓం పరమాయ నమః స్వాహ. ఓం సర్వదేవాసుదాయ నమః స్వాహ. ఓం రామచంద్రాయ నమః స్వాహ. ఓం రామభక్తాయ నమః స్వాహ. ఓం రామచంద్రాయ నమః స్వాహ. ఓం జాగ్రతాయ నమః స్వాహ. ఓం రాజవిలోచనాయ నమః స్వాహ. ఓం శ్రీమతే నమః స్వాహ. ఓం రజత్రయాయ నమః స్వాహ. ఓం రఘువంగవాయ నమః స్వాహ. ఓం జ్ఞానవిభవాయ నమః స్వాహ. ఓం వేదాయ నమః స్వాహ.
పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాయ నమో నమః. మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాప్రీతాయ సర్వచక్షుప్రదాయ సహస్రార పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః స్వాహ. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలాంగ సర్వలోకం. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
నమః స్వాహ.
శ్రీ రామదూత హనుమానికి జై.
ఓం సర్వపుణ్యాదిఫలాయ నమః స్వాహ. ఓం వీరసర్వానాయ స్వాహ.
వైశాఖ మాసం విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం బహుళ దశమిలు అనగా ఈరోజు హనుమత్ జయంతి పర్వదిన సందర్భంగా రుద్రవరం గ్రామం పడమటి వీధిలో వెలిసినటువంటి శ్రీ ప్రతాపరుద్ర ఆంజనేయ స్వాముల వారికి హనుమత్ జయంతి పర్వదిన కార్యక్రమాలు చాలా విశేషంగా జరపడం జరిగింది.
ఓం ఆదిపురుషాయ నమః స్వాహ. ఓం పరమపురుషాయ నమః స్వాహ. ఓం మహాపురుషాయ నమః స్వాహ. ఓం పుణ్యదయాయ నమః స్వాహ. ఓం దయాధారాయ నమః స్వాహ. ఓం పురాణపురుషోత్తమాయ నమః స్వాహ. ఓం త్రిలోకాయ నమః స్వాహ. ఓం నిరవాసనే నమః స్వాహ.
ప్రాతకాలమున స్వామివారికి పంచామృతములతో అభిషేకము, అనంతరం స్వామివారికి ఆకుపూజ కార్యక్రమాలు, తర్వాత స్వామివారికి సంబంధించినటువంటి పురుష సూక్త హోమము, గణపతి హోమము, తర్వాత సుదర్శన హోమము అనే కార్యక్రమాలు కూడా జరిపించడం జరుగుతుంది.
ఓం గురువాసనే నమః స్వాహ. ఓం రఘుపుంగవాయ నమః స్వాహ. ఓం ఆనందపండితాయ నమః స్వాహ. ఓం నిరోధసమృద్ధాయ నమః స్వాహ. ఓం మాయామాత్రే నమః స్వాహ. ఓం చతుర్వేదాత్మనే స్వాహ.
ఈ కార్యక్రమాలు జరపడం వలన మన భారతదేశం అయితేనేమి, మన ఆంధ్ర రాష్ట్రం అయితేనేమి, మనల్ని కాపాడుతున్నటువంటి మన బార్డర్లో కాపాడుతున్నటువంటి సైనికులకైతేనేమి, మన పరిపాలకులకైతేనేమి ఆ భగవంతుడు మనోస్థైర్యాన్ని ప్రసాదిస్తూ మన మీద ఎటువంటి ముష్కరుల దాడి లేకుండా ఆ ఆంజనేయ స్వామి వారు కాపాడాలని ఒక సదుద్దేశంతో ఈరోజు ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ఓం క్షీరగురవే నమః స్వాహ. ఓం వేదకారత్వే నమః స్వాహ. ఓం సర్వదేవాత్మనాయ నమః స్వాహ. ఓం నారాయణ నమః స్వాహ. ఓం శంకరాయ నమః స్వాహ. ఓం సుందరాయ నమః స్వాహ. ఓం సుధాయ నమః స్వాహ. ఓం వీరభద్రే నమః స్వాహ. ఓం సర్వజ్ఞాయ నమః స్వాహ.
అందులో ఈరోజు హనుమత్ జయంతి పర్వదినం సందర్భంగా భక్తులందరూ కూడా విరివిరిగా వచ్చి స్వామివారికి కాయకర్పూరములు సమర్పించడం జరిగింది.
ఓం సర్వయజ్ఞాధిపాయ నమః స్వాహ. ఓం యజ్ఞాయ నమః స్వాహ. ఓం వేదామరణవర్జితాయ నమః స్వాహ.
ఈ హనుమత్ జయంతి నాడు స్వామివారిని ప్రార్థించుకోవడం వల్ల, పూజ చేసుకోవడం వల్ల సకల అరిష్టాలు తొలగిపోతాయి, సకల గండాలు తొలగిపోతాయి అని చెప్పి మనకు పురాణాల్లో తెలియజేస్తుంది.
ఓం శివేంద్రవిధాత్రే నమః స్వాహ. ఓం సర్వగుణవర్జితాయ నమః స్వాహ. ఓం పరమాత్మనే నమః స్వాహ.
కాబట్టి ఇటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన గ్రామంలో జరిపించడం అనేది విశేషమైనటువంటిది.
ఓం పరస్మై బ్రహ్మణే నమః స్వాహ. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః స్వాహ.
కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరిగింది.
ఓం పరం జ్యోతిషే నమః స్వాహ. ఓం పరస్మై సత్యే నమః స్వాహ.
జై హనుమాన్, శ్రీరామదూత భక్త హనుమానికి జై.
ఓం పరమాయాయ నమః స్వాహ.